భారీగా ఐపీఎస్ల బదిలీ, నాలుగు కమిషనరేట్ల సర్దుబాట్లు, హైదరాబాద్ కమిషనరేట్లో పరిధి రెండు రేంజ్లుగా విభజన. భారీగా తెలంగాణ రాష్ట్రంలో ఐపీఎస్ ఆఫీసర్ల బదిలీ జరిగింది. కమిషనరేట్లో కొంచెం సర్దుబాట్లు జరిగాయి. నాలుగు కమిషనరేట్లు అంటే సైబరాబాద్, ఆ, మల్కాజ్గిరి, హైదరాబాద్ అండ్ ఫ్యూచర్ సిటీ. ఈ నాలుగు కమిషనరేట్లో కొన్ని ఒడిదో సర్దుబాటు జరిగినాయంట. ఆ, హైదరాబాద్ కమిషనరేట్ పరిధి రెండు జోన్లుగా విభజించారంట. సింగిల్ కమిషనరేట్ ని రెండు జోన్లుగా విభజించారంట. నాలుగు కమిషనరేట్ల సర్దుబాట్లు, హైదరాబాద్ కమిషనరేట్ పరిధి రెండు రేంజ్లుగా విభజన. రాష్ట్రంలో పలువురు ఐపీఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. సిద్దిపేట్ కమిషనరేట్ మినహా మిగతా బదిలీలని రాజధాని పరిధిలోని కమిషనరేట్లకు చెందినవే. సిద్దిపేట్ ఒకటే అవుట్ ఆఫ్ హైదరాబాద్, ఇంకా మొత్తం హైదరాబాద్ లోనే పరిధిలోనే చేంజెస్ జరిగాయి. ఫ్యూచర్ సిటీ పేరుతో కొత్తగా కమిషనర్ ఏర్పాటు చేయగా రాచకొండ కమిషనరేట్ పేరును మల్కాజ్గిరిగా మార్చారు. సో సైబరాబాద్, హైదరాబాద్, మల్కాజ్గిరి కమిషనరేట్లను పునర్వ్యవస్థీకరించారు. ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ లో కొత్త ప్రాంతాలను కలిపారు. నాలుగు కమిషనరేట్ల పరిధిలోని కొన్ని జోన్ల పేర్లు, సరిహద్దులను మార్చారు. కొన్ని జోన్లు పేర్లను యథాతథంగానే ఉన్నప్పటికీ వాటి కమిషనరేట్లు మారాయి. ఇటువంటి మార్పులను కూడా బదిలీల్లో చూపారు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధి పెరగడంతో పరిపాలన సౌలభ్యం కోసం రెండు రేంజ్లుగా విభజించి ఇద్దరు అధికారులను నియమించారు. సో హైదరాబాద్ ని రెండు జోన్లుగా, ఒకటే జోన్, ఓ, ఒక కమిషనరేట్ ని రెండు జోన్లుగా విభజించారంట. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. హైదరాబాద్ కమిషనరేట్ లో శాంతి భద్రతల జాయింట్ కమిషనర్ గా ఉన్న తఫ్సీర్ ఇక్బాల్ ఇదే కమిషనరేట్ పరిధిలో సౌత్ రేంజ్ అంటే శంషాబాద్, గోల్కొండ, రాజేంద్రనగర్, చార్మినార్, చార్మినార్ జోన్లకు బదిలీ చేశారు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోని సిసిఎస్ డీసీపీగా పనిచేస్తున్న ఎన్ శ్వేత ఇదే కమిషనరేట్ లో పరిధిలోని నార్త్ రేంజ్ అంటే జూబ్లీ హిల్స్, నార్త్ రేంజ్ లో జూబ్లీ హిల్స్, ఖైరతాబాద్, సికింద్రాబాద్ జోన్లు తీసుకున్నారు. సో హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోని స్పెషల్ బ్రాంచ్ జాయింట్ కమిషనర్ గా సిద్దిపేట్ కమిషనర్ విజయ్ కుమార్ అపాయింట్ అయ్యారు. సైబరాబాద్ కమిషనరేట్ లో కొత్తగా ఏర్పాటు చేసిన కుతుబుల్లాపూర్ జోన్ డీసీపీగా మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. రాచకొండ ప్రస్తుతం మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలోని మహేశ్వరం డీసీపీ కె నారాయణ రెడ్డి గారు కొత్తగా ఏర్పాటు చేసిన ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ పరిధిలోని మహేశ్వరం జోన్ డీసీపీగా బదిలీ అయ్యారు. అండ్ సికింద్రాబాద్ డీసీపీగా Hyderabad car head quarters D C P Rakshitha Murthy ఉన్నారు. మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలోని ఉప్పల్ డీసీపీగా బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ గారు అపాయింట్ అయ్యారు. హైదరాబాద్ ర- దక్షిణ మండలం డీసీపీగా ఖారే కిరణ్ ప్రభాకర్ చార్మినార్ జోన్ డీసీపీగా బదిలీ అయ్యారు. పాత రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ఎల్బీ నగర్ జోన్ డీసీపీ అనురాధ కొత్తగా ఏర్పాటు చేసిన మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలోని ఎల్బీ నగర్ డీసీపీగా బదిలీ అయ్యారు. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని Rajendra Nagar D C P Yogesh Yadav future city commissionerate పరిధిలో చేవెల్లా జోన్ డీసీపీగా బదిలీ అయ్యారు. కొత్తగా ఏర్పాటు చేసిన కూకట్పల్లి జోన్ డీసీపీగా మాదాపూర్ డీసీపీ రీతిరాజ్ అపాయింట్ అయ్యారు.
సో సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని శేరిలింగంపల్లి డీసీపీగా హైదరాబాద్ పశ్చిమ మండలం డీసీపీ సిహెచ్ శ్రీనివాస్ అపాయింట్ అయ్యారు. సిద్దిపేట్ కమిషనర్ గా హైదరాబాద్ ఉత్తర మండలం డీసీపీ సాధన రాష్మి పెరుమల్ అక్కడ అపాయింట్ అయ్యారు. మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలోని మల్కాజ్గిరి జోన్ డీసీపీగా పూర్వపు రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మల్కాజ్గిరి జోన్ డీసీపీ సిహెచ్ శ్రీధర్ గారు అక్కడ అపాయింట్ అయ్యారు. కొత్తగా ఏర్పాటు చేసిన ఖైరతాబాద్ జోన్ డీసీపీగా హైదరాబాద్ మధ్య మండలం డీసీపీ శిల్పావల్లి, రాజేంద్ర నగర్ జోన్ డీసీపీగా ట్రాన్స్కో ఎస్పీ ఎస్ శ్రీనివాస్ అక్కడ ఉన్నారు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోని south west D C P G Chandramohan గారు కొత్తగా ఏర్పాటు చేసిన గోల్కొండ డీసీపీకి బదిలయ్యారు. పూర్వపు రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ఎస్ఓటి డీసీపీ ఏ రమణారెడ్డి గారు జూబ్లీహిల్స్ డీసీపీగా బదిలీ అయ్యారు. ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ పరిధిలోని షాద్ నగర్ జోన్ డీసీపీగా నిఘా విభాగం ఎస్పీ సిహెచ్ శిరీష్ అపాయింట్ అయ్యారు. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని శంషాబాద్ జోన్ హైదరాబాద్ లో విలీనం చేయగా అక్కడ ఉన్న డీసీపీ బి రాజేష్ ను అదే జోన్ లో కొనసాగించారు. సో చాలా చాకచక్యంగా ఐపీఎస్ ఆఫీసర్ల బదిలీ జరిగింది. కేవలం హైదరాబాద్ జోన్ లో సిద్దిపేట ఒక్కటే వదిలిపెట్టి మొత్తం హైదరాబాద్ జోన్ లో చేంజెస్ ఉన్నాయి. ఆ చేంజెస్ మీకోసం చెప్పాను నేను.